నోటికాడ చెడగొడతావని ఎప్పుడు.
గుళ్ళో.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అగస్త్యేశ్వర స్వామి రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామి దేవస్థానందు కార్తీక మాసము యొక్క విశేషముగా జరుగుతున్నది. భక్తుల తాకిడితో ఉదయం ప్రాతకాలాన్నే స్వామివారికి అభిషేకాలు, అమ్మవారి కుంకుమార్చనలు జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసము చాలా విశేషమైనటువంటి మాసము. యొక్క పరమేశ్వరుడికే కాకుండా మహావిష్ణువు కూడా చాలా విశేషమైనటువంటి మాసము. శివకేశవులకు భేదం లేదు అనేటువంటి చెప్పేటువంటి యొక్క మాసమే ఈ యొక్క కార్తీక మాసము. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకంగా మహావిష్ణువుకు సంబంధించి క్షీరాబ్ది ద్వాదశి అంటే ఆ రోజు ఈ యొక్క తులసమ్మ పండగ అనేటువంటి జరుగుతుంది. అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ద్వాదశి రోజు ఆ యొక్క క్షీరాబ్ది ద్వాదశి అంటారు, తులసమ్మ పండగ అంటారు. ఈ యొక్క తులసి యొక్క విశేషమైనటువంటి ప్రాచుర్యమైనటువంటి మనకందరికీ తెలుసు. అంటే అప్పుడు శ్రీకృష్ణుల వారు తులాభారం అంటే సత్యభామ వారు తనకున్నటువంటి యొక్క బంగారు తనకు ఉన్నటువంటి యొక్క సంపన్నంతో ఆ స్వామివారిని తూస్తుంది, తులాభారం వేస్తుంది. కానీ ఎంత తన దగ్గర ఉన్నదంతా వేసినప్పటికీ కూడా స్వామివారు తూగరు. అప్పుడు ఆ యొక్క తులసి దళమైనటువంటిది ఎప్పుడైతే ఆ తులాభారంలో పడుతుందో స్వామివారు తూగుతారనమాట. కాబట్టి ఆ యొక్క తులసికి అంత ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులకు ఎలాంటి భేదము లేకుండా ప్రత్యేకమైనటువంటి మాసముగా ఇద్దరికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి ప్రతి నిత్యము స్వామివారికి ఆకాశ దీపం జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అనేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు తండోపతండాలకు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క కార్తీక జ్వాలాతోరణం యొక్క రక్షను ధరింపజేయడం వలన వాళ్ళకు ఉన్నటువంటి అనేక బాధలు తొలగుతాయని ప్రజల యొక్క ప్రగాఢ సానుభూతి అన్నమాట, ప్రగాఢ యొక్క విశ్వాసం అన్నమాట.
శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమో నమః. శ్రీ అగస్త్యేశ్వరాయ నమః. ప్రొద్దుటూరు పట్టణ నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ ఆలయమునందు స్వామివారు అగస్త్యేశ్వర నామముతో విరాజిల్లుతూ ఉన్నారు. అగస్త్య మహాముని ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి స్వామివారికి అగస్త్యేశ్వరుడు అన్న నామధేయంతో ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. అలానే అమ్మవారు రాజరాజేశ్వరి అన్న నామంతో కొలువై ఉన్నారు. ఈ కార్తీక మాస పర్వదినాన, ఈ కార్తీక మాస శుద్ధ పాడ్యమి నుండి బహుళ అమావాస్య వరకు కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యము ధూప దీప నైవేద్యాలతోటి చక్కగా షోడశోపచారాలతోటి స్వామివారికి పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా నిత్య ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలానే ప్రతిరోజు ఈ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఆకాశదీప మహోత్సవం కూడా ఇక్కడ విశేషంగా జరుగుతుంది. అలానే విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం ఎలా జరుగుతుంది అంటే ఇసుక వేస్తే రాలని జనాలు భక్తాదులు ఇక్కడ స్వామివారిని సేవించుకుంటారు. తండోపతండాలుగా వచ్చి స్వామివారిని ఇక్కడ భక్తులు సేవించుకోవడం జరుగుతుంది. అలానే చిలుకు ద్వాదశి, చిలుకు ద్వాదశి రోజు అమ్మవారికి తులసి పూజ జరుగుతుంది. అలానే ఆరుద్రోత్సవం, పౌర్ణమి రోజు చండీ హోమము, ఇలా ఈ మాసమంతా కూడా ఆయా ప్రత్యేక దినాల్లో ప్రత్యేక పూజలతోటి ఈ ఆలయంలో అన్ని అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఓం నమః శివాయ.